రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోస్గిలో నూతన సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తుంటే కొడంగల్లో కేడీపీ జేఏసీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడం సిగ్గుచేటని కేడీపీ జేఏసీ కో కన్వీనర్ గంటి సురేష్ కుమార్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కోస్గిలో ఉండడంతో బుధవారం కొడంగల్లోని కేడీపీ జేఏసీ కో కన్వీనర్ గంటి సురేష్ కుమార్, భీమరాజులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా కేడీపీ జేఏసీ కో కన్వీనర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోస్గికి వస్తున్న సందర్భంగా కేడీపీ జేఏసీ నాయకులు ఎటువంటి పిలుపునివ్వకుండానే ముందస్తుగా అరెస్టు చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి తగదన్నారు. కోస్గిలో సభ ఉంటే కొడంగల్లో అరెస్ట్ చేయడం పోలీసుల అత్యుత్సాహానికి నిదర్శనమని ఆయన అన్నారు. కోస్గిలో వర్షం పడితే కొడంగల్లో గొడుగుపట్టిన చందంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. అప్పాయిపల్లిలో నిర్మిస్తామన్న మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు ఇక్కడే ఏర్పాటు చేయాలని 3 నెలలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నా నిర్మించకుండా కొడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా కొడంగల్ పరిస్థితి ఉందన్నారు. అనేక సంవత్సరాలుగా కొడంగల్ అభివృద్ధికి నోచుకోలేదని, ఇప్పటికైనా కొడంగల్ ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి కావడంతో కొడంగల్ తలరాత మారుతుందని ఆశించిన ప్రజలకు ఆశాభంగం అయిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్కు చేసిన అభివృద్ధిని బహిరంగ వేదిక ద్వారా ప్రజలకు తెలియచేయాలని నేతలు డిమాండ్ చేశారు. కొడంగల్ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే ఆ ప్రాంత బిడ్డలుగా పోరాటం చేస్తున్నామని, అందుకు ప్రభుత్వం నిర్బంధాల ద్వారా అణచివేసే కుట్ర చేస్తుందని ఆయన దుయ్యబట్టారు. కొడంగల్ కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే నోరు మెదపకుండా మౌనం వహించి ఆ ప్రాంతం అభివృద్ధి కోసం ఆందోళన చేస్తున్న వారిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కొడంగల్ మండల నాయకులు ఈ ప్రాంతంపై ప్రేమ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలను ఇక్కడే ఏర్పాటు చేసేలా డిమాండ్ చేయాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేడీపీ జేఏసీ అంటే ఎందుకంత భయమవుతుందో అర్థం కావడం లేదన్నారు.
ఈ అక్రమ అరెస్టులను మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది సరైంది కాదు. మా అరెస్టులను మేము మాకు మెడికల్ కాలేజ్ ఇక్కడ ప్రాంతం అంతా అభివృద్ధి అయ్యేంత వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తాము. ఇది సరైంది కాదంటే చెప్పి.
వచ్చే పెద్ద బాసు సిఎస్ఆర్ వచ్చే.
అవు బాబా, మేము ఏం చేయాలని చేసినాము? ఏమన్నా
సురేష్ దొరకరప్ప అంటే ఆఫీస్లో ఏమో వర్క్ ఉంది సార్ అక్కడనే.
లేదు, మేము కార్యక్రమం అసలు తీసుకోనే లేదు కదా ఈరోజు.
తీసుకోలేదు కానీ సార్తో ఒక రెండు మాటలు మమ్మల్ని మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోతే.
ఆహా, ఇప్పుడు మేమేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాము అనేది అయితే లేదు కదా. ఇప్పుడు కొత్త పాలక వర్గం ఏర్పడ్డది రాష్ట్రంలో.
లేదు.
ఆ?
లేదు.
మేము దానికి సహకరిస్తున్నాం. కొడంగల్ ప్రాంతంలో మేము మెడికల్ కాలేజ్ కావాలి, ఇక్కడ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి అంటే చెప్పి మేము ఆశిస్తున్నామే తప్ప మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే ఫైట్ చేయట్లేదు కదా. మమ్మల్ని మీరు మా కుటుంబాలను ఇబ్బంది పెట్టి మమ్మల్ని జులుంగా మీరు అరెస్ట్ చేయడం అనేది మీకు ఎంతవరకు సమంజసం చెప్పండి? ఆ? లేదు, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
లేదండి, మేము సహకరిస్తున్నాం, అది ఏం లేదు.
అది మీరు అనేది వాస్తవం. లే, సహకరించే ఇప్పుడు
ఇబ్బందిగా
మేమేమంటున్నామంటే మీరు అరెస్ట్ చేసేది కరెక్ట్ కాదు.
అరెస్ట్ అని ఏం కాదు.
పోలీసు జులుం నశించాలి, ఆ? పోలీసు జులుం నశించాలి. అక్రమ అరెస్టులను మేము వ్యతిరేకిస్తున్నాం.